ఛత్రపతిగా పిలువబడుతున్న శివాజీని జ్యోతిరా పూలేని కనుమరుగు చేయడానికి బాల్ గంగాధర్ రూపంలో గణేష్ని మార్కెట్లోకి తెచ్చారు స్వాతంత్ర పోరాటానికి ఒక అస్త్రమని చెప్తున్నారు అయితే నిజానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ గణేష్ ఉత్సవం గురించి ఏమన్నారు తెలుసుకోండి ఈ ఉత్సవాలు ఎంతటి అజ్ఞానాన్ని కాకరువాటిన వ్యవస్థను పెంచిపోయిస్తూ బ్రాహ్మలకే మేలు చేస్తున్నాయని చెప్పడానికి బాబాసాహెబ్ వక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన ప్రత్యేకమైన ప్రసిద్ధ ప్రసంగం లేదు బాలగంగాధర్ తిలక యొక్క గణేష్ ఉత్సవం గురించి అంబేద్కర్ బదులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గణేష్ ఉత్సవాన్ని బహిరంగ బహిరంగంగా జరుపుకోలేదు లేదా ఆమోదించలేదు బదులుగా దానిని సంస్కరణ అవసరమయ్యే బ్రాహ్మణ ఆధారంగా విమర్శించారు అయితే బాలగంగా తిలక్ జాతీయ ఐక్యతను పెంపొందించడానికి మరియు బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్ర్యాన్ని ప్రోత్సహించడానికి ఒక మార్గంగా ప్రజావేడుకలను ప్రాచుర్యం పొందాడు బాలగంగాధర్ తిలక్ గణేష్ ఉత్సవం లక్ష్యం గణేష్ చతుర్థికి తిలక్ యొక్క వినూత్న విధానం ఏమిటంటే ప్రజలను ఏకం చేయడానికి మరియు పెరుగుతున్న బ్రిటిష్ వ్యతిరేక భావాన్ని పెంచడానికి గణేశుడి ప్రైవేట్ ఆరాధనను ప్రజా సమాజ పండుగగా మార్చడం ప్రభావం ఈ ప్రజా ఉత్సవం జాతీయ ఐక్యత భావాన్ని పెంపొందించడంలో సహాయపడింది మరియు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా భారత జాతీయ వాద ఉద్యమానికి ఒక ముఖ్యమైన సాధనంగా నిలిచింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వైఖరి విమర్శ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గణేష్ పండుగను జరుపుకోవడం లేదు గణేష్ పండుగని జరుపుకోకపోవడం గణేష్ పండుగని జరుపుకోలేదు మరియు వాస్తవానికి దానిని చాలా గట్టిగా విమర్శించారు అతను తనని అతను దానిని కుల వ్యవస్థను బలోపేతం చేసే బ్రాహ్మణ ఆచారంగా చూశాడు సంస్కరణ అసమానతను శాశ్వత శాశ్వతం చేసే హిందూ మతపరమైన ఆచారాల సంస్కరణకు అంబేద్కర్ వాదించారు ఒక వర్గం మరొక వర్గంపై ఆధిపత్యాన్ని నిలబెట్టడానికి ఆచారాలు మరియు పండుగలను ఉపయోగించకూడదని ఆయన నమ్మారు కీలక తేడా తిలక్ ఈ పండుగను హిందూ మతపరమైన ఆచారం అనే ముసుగులో సామాజిక మరియు జాతీయ ఐక్యతను ప్రోత్సహించడానికి ఉపయోగించక డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గణేష్ ఉత్సవాన్ని విస్తృత సామాజిక అభ్యున్నతికి అవకాశంగా కాకుండా బ్రాహ్మణీయ శక్తికి చిహ్నంగా చూస్తూ వివక్షతగా భావించిన మతపరమైన ఆచారాలను నిర్మూలించడానికి ప్రయత్నించాడు Mm-hmm.